Triple ఆర్తో Ram Charan కు గ్లోబల్ గా మంచి గుర్తింపు లభించడం తెలిసిందే. ఈ మూవీలోని నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు దక్కడంతో చరణ్ పై హాలీవుడ్ స్టార్స్, స్టార్ డైరెక్టర్స్ దృష్టి పడింది. ఈ నేపథ్యంలో తన క్రేజ్ కు తగ్గ సినిమాతో గ్లోబల్ స్టార్ Ram Charan ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అవుతున్నారు. శంకర్తో చేసిన గేమ్ చేంజర్ నిరాశపరచడంతో ఈసారి గ్లోబల్ రేంజ్లో రీసౌండ్ ఇచ్చే బ్లాక్ బస్టర్ని సొంతం చేసుకోవాలన్న ఆలోచనతో చరణ్ ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానాతో కలిసి భారీ పాన్ ఇండియా మూవీకి శ్రీకారం చుట్టాడు. పెద్ది టైటిల్తో రూపొందుతున్న ఈ మూవీకి Oscar award winning music director AR Rahman సంగీతం అందిస్తున్నారు. అత్యంత భారీ స్థాయిలో మెగా అభిమానుల్ని మెస్మరైజ్ చేసే కథ, కథనాలతో అంతకు మించి అద్భుతమైన క్యారెక్టరైజేషన్తో ఈ మూవీ తెరపైకి వస్తుంది. తాజాగా విడుదల చేసిన పెద్ది ఫస్ట్ షాట్ టీజర్ సినిమాపై అంచనాల్ని పెంచేసింది. శ్రీరామనవమి సందర్భంగా మేకర్స్ విడుదల చేసిన ఫస్ట్ షాట్ వీడియో అభిమానులతో పాటు సినీ ప్రియుల్ని మెస్మరైజ్ చేసింది. రంగస్థలంలోని చిట్టిబాబు క్యారెక్టర్ని మించి సరికొత్త మేకోవర్తో చరణ్ కనిపించిన తీరు ఆకట్టుకుంటుంది. చెవులకు ముక్కుకు పోగులు ధరించి చారాల చొక్కాతో బీడీ కాలుస్తూ చరణ్ లుక్ ఊర మాస్గా ఉంది. ఉత్తరాంధ్ర యాసలో సాగే చరణ్ క్యారెక్టర్ ఈసారి మెగా ఫ్యాన్స్ I feast అని చెప్పక తప్పదు. ఒకటే పని చేసినాకే ఒకేనా ఇంత పెద్ద బతుకు, ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాలా అంటూ చరణ్ చెప్పే ఉత్తరాంధ్ర యాస డైలాగులు వైరల్గా మారాయి. ఊర మాస్ క్యారెక్టర్లో క్రికెట్ మైదానంలో బ్యాటింగ్ చేస్తూ తనదైన మార్క్ షాట్తో బాల్ని బౌండరీ దాటించిన తీరు ఈ టీజర్కు హైలైట్గా నిలిచింది. ఇదిలా ఉంటే ఇందులో చరణ్ పెద్దిగా నటనకు ఆస్కారం ఉన్న క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. తన నటనకు ఈసారి నేషనల్ అవార్డు రావడం పక్కా అని అభిమానులు చెప్తున్నారు. గ్లోబల్ స్టార్కు మెగా అభిమానులకు తీవ్ర నిరాశను కలిగించిన సంవత్సరం 2018. కారణం ఇదే ఏడాది Ram Charan నటించిన రంగస్థలం విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ అనిపించుకోవడమే కాకుండా ఆర్టిస్ట్గా చరణ్కు సరికొత్త ఇమేజ్ని తెచ్చిపెట్టింది. సౌండ్ ఇంజనీర్ చిట్టిబాబు పాత్రలో చరణ్ నటనకు ప్రశంసల వర్షం కురిసింది. ఈ సినిమాకు సంబంధించి ప్రాంతీయ చిత్రం విభాగంలో చరణ్ కు నేషనల్ అవార్డ్ గ్యారంటీ అని అంతా భావించారు. కానీ మహానటితో కీర్తి సురేష్ పోటీ పడడంతో ఆ అవకాశం ఒక్కడుగు దూరంలో మిస్ అయింది. ఇప్పుడు అది చరణ్ ని వరించే సమయం వచ్చిందని మెగా అభిమానులు సంబరపడుతున్నారు. బుచ్చిబాబు సానా పెద్దితో ఆ కల నెరవేరబోతుందని కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు.